ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మన హిందూ మతంలో అమావాస్యను చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. అందులోనూ ఈ వైశాఖ మాసంలో వచ్చే వైశాఖ అమావాస్య ఇంకా శక్తివంతమైనది. అయితే ఈ సంవత్సరం ఏప్రిల్ 27వ తేదీన వైశాఖ అమావాస్య వచ్చింది. ఈ అమావాస్య రోజున చేసే ఏ చిన్న పని అయినా సరే అది మీ జీవితంలో పెద్ద మార్పును తీసుకువస్తుంది. మీ జీవితంలో మంచి జరగాలన్నా లేదా చెడు జరగాలన్నా అమావాస్య రోజున మీరు చేసే పనుల బట్టి ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజున ఎలాంటి పనులు చేయకూడదు. అలాగే అమావాస్య రోజున ఏ పనులు చేస్తే మీ జీవితంలో ఉన్న పేదరికం తొలగిపోయి త్వరలోనే కోటీశ్వరులు అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పురాణాల ప్రకారం వైశాఖ అమావాస్య రోజున విష్ణువును పూజించే సంప్రదాయం ఉంది. అమావాస్య రోజున విష్ణువును పూజించడం వల్ల మోక్షం కలిగి మీకున్న నరదిష్టి, నరఘోష పూర్తిగా తొలగిపోతుంది. అమావాస్య రోజున విష్ణుదేవుడు రావి చెట్టుపై నివసిస్తాడు అని నమ్మకం. కాబట్టి ఈ వైశాఖ అమావాస్య రోజున అంటే ఏప్రిల్ 27వ తేదీన రావి చెట్టుకు నీళ్లు పోస్తే చాలా మంచిది. ఇలా చెయ్యడం వల్ల మీ జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. మన హిందూ మతంలో అమావాస్య అంటేనే దుష్ట శక్తులకు సంకేతం. అమావాస్య రోజున భూమిపై ఎక్కువగా దుష్ట శక్తులు సంచరిస్తూ ఉంటాయి. దుష్ట శక్తులు గనక ఇంట్లోకి ప్రవేశిస్తే మీ కుటుంబంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. అనారోగ్య సమస్యలు, ఆర్థిక కష్టాలు, ఇలా ఎన్నో సమస్యలు మిమ్మల్ని తరచూ వెంటాడుతుంటే మీ ఇంట్లో ఖచ్చితంగా దుష్ట శక్తులు ఉన్నట్లే. కాబట్టి అమావాస్య రోజున సాయంత్రం సమయంలో మీ గుమ్మానికి రావి ఆకులను కడితే మాత్రం మీ ఇంట్లోకి ఏ దుష్ట శక్తులు ప్రవేశించవు. అలాగే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. గ్రహ పీడలు, గ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఈ రోజున మీ ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి శుభ్రం చేస్తే మీ ఇంటికి ఉన్న నరదిష్టి తొలగిపోతుంది. ఎవరైతే అమావాస్య రోజున ఇంటిని తుడుచుకోరో వారి ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ముఖ్యంగా అమావాస్య రోజున పూజ గదిలో దేవుని పటాలను శుభ్రంగా తుడిచి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అమావాస్య రోజున గాయత్రి మంత్రాన్ని జపిస్తే మాత్రం ఎంతో పుణ్యం కలుగుతుంది. అలాగే అమావాస్య రోజున బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి బీరువా మీద గంధంతో స్వస్తిక్ గుర్తు వేసి బీరువాలో లక్ష్మీదేవి చిత్రపటాన్ని పెడితే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. దీంతో ఖచ్చితంగా మీరు కోటీశ్వరులు అవుతారు. అమావాస్య రోజున గోమాతకు ఆహారాన్ని తినిపిస్తే సకల దేవతల ఆశీర్వాదంతో మీ కష్టాలన్నీ తీరిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం చేకూరుతుంది. అలాగే ఈ రోజున ఇంటి గుమ్మం ముందు శుభ్రం చేసుకుని కల్లాపి చల్లి ఉంచాలి. అమావాస్య రోజున ఇంటి ముందు ముగ్గు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వేయకూడదు. అమావాస్య రోజున ఇంటి ముందు ముగ్గు వేస్తే ఇంట్లోకి దుష్ట శక్తులను ఆకర్షిస్తుంది అని కొంతమంది నమ్మకం. కాబట్టి అమావాస్య రోజున ఇంటి ముందు ముగ్గు వేయకపోవడమే మంచిది. కొన్ని సంప్రదాయాల ప్రకారం చాలా మంది అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజిస్తారు. అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఏ కష్టాలు ఉండవని నమ్మకం. అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజిస్తే మీరు ఎప్పటికైనా ధనవంతులు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఇంట్లో ఉన్న స్త్రీలు స్నానం చేసి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక తమలపాకు పెట్టి దాని మీద ఒక మట్టి ప్రమిదను ఉంచి 5 వత్తులతో దీపారాధన చేయాలి. అమావాస్య రోజున సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి పటం ముందు ఈ దీపం వెలిగిస్తే చాలు, మీకున్న దురదృష్టం అంతా తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. అలాగే కటిక పేదరికంలో ఉన్న వారికి లక్ష్మీదేవి కటాక్షం వల్ల ఐశ్వర్యం లభిస్తుంది. ఈ రోజుల్లో చాలా మంది తమ కాళ్లకు నల్లదారం కట్టుకుంటున్నారు. అయితే ఈ అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తమ కాళ్లకు నల్లదారం కట్టుకుంటే మంచిది. కాళ్లకు నల్లదారం కట్టుకోవడం వల్ల మీపై నరదిష్టి తగలదు. అలాగే ఆర్థిక కష్టాలు ఉండవు. ఆడవాళ్ళు అయితే ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి. మగవాళ్ళు అయితే కుడి కాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి. మత విశ్వాసాల ప్రకారం అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తమ ఇంట్లోనే భోజనం చేయాలి. బయట కానీ వేరొకరి ఇంట్లో కానీ భోజనం చేయకూడదు. అలాగే అమావాస్య రోజున తలకి నూనె రాసుకోకూడదు. ఎందుకంటే నూనె అనేది శనిదేవుడితో ముడిపడి ఉంటుంది. అమావాస్య రోజున గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం వంటి పనులు చేయకూడదు. ఇలా చేస్తే ఇంటికి దరిద్రం పడుతుంది. అలాగే ఈ రోజు ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ తప్పకుండా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే దరిద్రానికి దారితీస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అమావాస్య రోజున తలస్నానం చేయడం మంచిది. మరీ ముఖ్యంగా అమావాస్య రోజున రాత్రి పడుకునే ముందు ఇల్లంతా పసుపు నీళ్లు చల్లి పడుకోవాలి. అయితే చాలా మంది ఇళ్లల్లో దుష్ట శక్తులు ఉండే అవకాశం ఉంటుంది. ఇంట్లో దుష్ట శక్తులు ఉంటే నెగటివ్ ఎనర్జీ విపరీతంగా ఉంటుంది. దీనివల్ల మీ ఇంట్లో ఎప్పుడూ కష్టాలే ఉంటాయి. కాబట్టి అమావాస్య రోజున ఒక ఎర్రటి వస్త్రంలో కొన్ని మిరియాలు వేసి మీ ఇంటి ముందు కట్టండి. మరుసటి రోజు ఉదయం అంటే అమావాస్య పూర్తయిన తరువాత ఆ మిరియాలను తీసి ఎవ్వరూ తిరగని ప్రదేశంలో వేయండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న దరిద్రం వదిలిపోయి డబ్బు పరంగా మీకు ఆర్థిక లాభాలు వస్తాయి. అలాగే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఉంటారు. అమావాస్య రోజున రాత్రి నిద్రపోయే ముందు 11 లవంగాలను ఒక గిన్నెలో వేసి లవంగాల పైన నెయ్యి వేసి కాల్చండి. ఆ లవంగాల నుండి వచ్చే పొగ మీ ఇంట్లో వ్యాపిస్తే మీ ఇంట్లో ఉన్న వ్యతిరేక శక్తులు తొలగిపోతాయి. తద్వారా మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. సాధారణంగా అమావాస్య రోజున బయటకు వెళ్ళకూడదు అంటారు. అలా వెళ్తే చెడు శక్తులు ఆవహిస్తాయి అని చాలా మంది నమ్మకం. కాబట్టి అమావాస్య రోజున బయటకు వెళ్ళాలనుకునే వారు మీ జేబులో 2 లవంగాలను వేసుకుని వెళ్ళండి. ఇలా చేస్తే ఏ దుష్ట శక్తులు మీ దగ్గరికి రావు. అమావాస్య రోజున ధాన్యాలను కొనుగోలు చేయకూడదు. అలాగే ఈ రోజున మాంసాహారం తినకూడదు. ముఖ్యంగా ఈ రోజున వీధి కుక్కలకు ఆహారం వేస్తే చాలా మంచిది. అమావాస్య రోజున ఇంటి గుమ్మం ముందు ఒక గుమ్మడికాయను కడితే చాలా మంచిది.
ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి వచ్చే నెగిటివ్ ఎనర్జీని రానివ్వకుండా గుమ్మడికాయ అడ్డుపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.